పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. గత 3 రోజుల క్రితం తొట్టంబేడు మండలం శివనాథపాలెం పంచాయతీ అర్జునవాడికి సంబంధించినటువంటి గురవయ్య అనే కుటుంబం కొద్దిగా ఆర్థిక స్తోమత సరిగా లేనందువల్ల అతను జరిగేటువంటి యొక్క డైలీ డ్యూటీ కూడా సరే అతనికి యొక్క మౌత్ క్యాన్సర్ రావడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా డైలీ పోయేటువంటి పనులకు పోలేకపోతా ఉన్నాము. దాంతోపాటు ఈ వర్షాల కారణంగా కొద్దిగా ఇబ్బందిగా ఉంది హాస్పిటల్ కూడా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులు మనీ గారికి తెలపడం జరిగింది. వెంటనే మనీ గారు స్పందించి ఆ ట్యాబ్లెట్లకు కావాల్సినటువంటి కొద్దిగా అమౌంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా సరే ఒక నెలకు సరిపడేటువంటి వస్తువులు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ తొట్టంబేడు మండల జనసేన నాయకులు పేట చంద్రశేఖర్ గారికి మిత్ర బృందంకి తెలియపరచడం జరిగింది. అందరూ కూడా సరే ఈ PetaBrothers మిత్ర బృందం మొత్తం కూడా ఒక యూనిటీగా ఫామ్ అయ్యి తలా కొద్దిగా ఇది చేసుకుని ఈ రోజు ఒక నెలకు సరిపడా సరుకులు అనేది ఈ కుటుంబానికి, గురవయ్య గారి కుటుంబానికి ఏర్పాటు చేయడం.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, మణి, దినేష్, మునిచంద్ర, సాయి, గోపి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.